నేత్ర సంచాలనము. నేత్ర సంచాలనం చేయు విధానం: కాళ్ళను మడిచి నడుము తల నిటారుగా ఉండేటట్లు కూర్చునవలెను. తలను కదపకుండా కళ్ళను పైకి క్రిందకి కదుపవలెను. కుడివైపునకు ఎడమవైపునకు కళ్ళను కదుపవలెను. కుడివైపు పైనుంచి ఎడమవైపు కిందకి కళ్ళను కదపవలెను. ఎడమవైపు పైనుంచి కుడివైపు క్రిందకి కళ్ళను కదుపవలెను. కళ్ళను వలయాకృతిలో సవ్య మరియు అపసవ్య దిశలో తిప్పవలెను. ఇలా చేసిన పిదప రెండు అరచేతులను ఒకదానితో ఒకటి వేడి పుట్టేంత వరకు రాపిడి చేసి వాటిని కళ్ళపై ఒత్తిడి కలగకుండా అణచవలెను. చేతుల నుండి వేడి మరియు శక్తి కళ్ళలోకి ప్రవహించి కళ్ళను శక్తివంతంగా మార్చును. నేత్ర సంచాలనం చేయటం వల్ల ప్రయోజనము: నేత్ర సంచాలనము కళ్ళ యొక్క అన్ని కండరములు ఉత్తేజితమై శక్తివంతంగా పనిచేయుటకు సహకరిస్తాయి. ఎక్కువ చూచు.